భక్తులందరికీ ఒక నమ్మకం, ఇష్టమైన దేవుడు, కలియుగ దేవుడు. అదే సమయంలో తిరుమలకు వచ్చి పవిత్ర దర్శనం చేసుకోవాలి, కలియుగ దేవుని యొక్క బ్లెస్సింగ్లు తీసుకుంటే ఏదైనా సమస్యలుంటే పరిష్కారం అవుతాయనేది ఒక నమ్మకం, ఒక అనుబంధం. అందుకే అలాంటి పవిత్రమైన స్థలాన్ని ఒక విధంగా చెప్పాలంటే ఇప్పటి వరకు వచ్చిన పాలకులు కొంతమంది సమర్థవంతంగా పనిచేయలేకపోయినా నష్టం జరిగే విధంగా ఎవరూ ప్రవర్తించలేదు, పవిత్రత దెబ్బతీసే విధంగా ఎవరూ ప్రయత్నం చేయలేదు. ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కాంప్లెక్స్, వైకుంఠ కాంప్లెక్స్ 1 కట్టారు. నేను వస్తానే వైకుంఠం 2 కాంప్లెక్స్ కట్టాం. నాకు వెంకటేశ్వర స్వామికి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం. మా ఊరి నుంచి మా ఇంటి పైన బిల్డింగ్ పైన ఎక్కి చూస్తే మంగాపురం సైడ్ ఉండే నామాలు కనపడొస్తాయి. అది ఎప్పుడు కూడా చిన్నప్పుడు కూడా బ్రహ్మోత్సవ సందర్భాల్లో ఒక్క పొద్దుండి అదే మరి దేవుని దగ్గర పోయి దర్శనం చేసుకొచ్చే ఆనవాయితీ. మంగాపురం ద్వారా నడిచిపోయేవాళ్ళం, మళ్ళీ ఆ మెట్లు తిరిగి తిరుపతికి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళం. అలాంటి ఒక అనుబంధం. అందుకే నేను వస్తానే టెంపుల్ మాస్టర్ ప్లాన్లో భాగంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను. మాడవీధుల అభివృద్ధి కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేశాం. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అన్నదానం పెడితే నేను దానికి అదనంగా ప్రాణదానాన్ని కూడా ప్రవేశపెట్టాం. అన్నదానానికి ఇప్పుడు 2000 కోట్లు కార్పస్ కూడా ఉంది. ఎంతమందికైనా సరే భోజనం ఫ్రీగా పెట్టడమే కాకుండా ఒక పద్ధతి ప్రకారం వచ్చే వడ్డీతోనే సరిపోతూ ఉంది, మళ్ళీ డబ్బులు కార్పస్ పెరుగుతూ ఉంది. అన్నదానంలో కూడా మీరు చూస్తే ప్రాణదానం కూడా కార్పస్ పెరుగుతూ ఉంది, రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని 2003లో సిమ్స్లో ప్రారంభించాను. ఆ రోజే నేను కొండపైకి పోయి వెళ్ళి బ్రహ్మోత్సవ సందర్భంలో దేవునికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం. అప్పుడే నా మీద దాడి జరిగింది. అదొక మెరాకల్. 24 క్లేమోర్ మైన్స్. సాక్షాత్తు భగవంతుడే నన్ను కాపాడాడు తప్ప లేకపోతే ఆ యాక్సిడెంట్లో బ్రతికే సమస్య లేదు.
అది ఎప్పుడు కూడా నాకు గుర్తుంటుంది. అదే మాదిరిగా అది ఒక పునర్జన్మగా నేను భావిస్తాను. అందుకే నేను ఏ పని చేసినా ఒక పవిత్రంగా 2 నిమిషాలు వెంకటేశ్వర స్వామిని తలుచుకొని చేస్తాను. అదొక నమ్మకం నాకు, ఒక బిలీఫ్ కూడా. ఇలాంటివి చేసుకుంటూ మనం ముందుకు పోయే ఈ సమయంలో మనం చూస్తే నాకొక్కడికే కాదు, ఇలాంటి అనుబంధం, అనుభూతి కొన్ని కోట్ల మందికి ఉంది. అది వెంకటేశ్వర స్వామి మహత్యం. ఆ మహత్యం లేకపోతే ఇంతమందిని అట్రాక్ట్ చేసే పరిస్థితి కూడా రాదు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, ఎవరైనా పర్వాలే కానీ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా అకౌంట్స్ ఎప్పటికప్పుడే సెటిల్ చేస్తాడని. ఇదే సమయంలో మీరు ఒకసారి చూస్తే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 7 కొండల్ని 5 కొండలని అంటేనే, ఒక మాట అంటేనే నేను చాలా ఫైట్ చేశాను. దాన్ని ఫైట్ చేయడమే కాకుండా నేను పాదయాత్రతో 7 కొండలు ఎక్కి మొక్కు.